పోవాలంటే మా నిమ్మ చెట్లోకి వచ్చాం ఫ్రెండ్స్.
అలాగే మా పెంచలన్న
అలాగే మా పెంచలయ్య కూడా వచ్చాడు ఫ్రెండ్స్. అదే పెంచలయ్య అదో ఈడే అడవాడు పోతా మొహం కూడా చూపించకుండా సిగ్గుపడుతున్నాడు చాలా. దిగండి నిమ్మ చెట్లు చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి గోరింటాకు చెట్టు ఫ్రెండ్స్.
దాదాపు మూడు ఎకరాలు ఉంది ఫ్రెండ్స్.
మొత్తం వచ్చేసి ఇది నాలుగు ఎకరాలు ఉంది ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. కాపు ఇంకా రాలే, ఇంకా టూ ఇయర్స్ ఉంటే కాపుకు పెడతాం ఫ్రెండ్స్. ఓన్లీ ఇంకా టూ ఇయర్సే చెట్లు నాటి. చూడండి ఫ్రెండ్స్, చూడండి సార్లు చక్కగా ఉన్నాయి. డిప్పు పైపులు ఉన్నాయి ఫ్రెండ్స్, అవి తీసేసిన వద్దులేని. అదిగోండి ఆడ చూడండి గడ్డి ఎంత పచ్చగా ఉందో చూడండి ఫ్రెండ్స్, ఒక్క చెట్టు కానీ. ఇది ఇదే ఫ్రెండ్స్ డిప్పులకి చెట్టు వాళ్ళు చూడండి ఫ్రెండ్స్. మధ్యలో యాప చెట్టు ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇటు వచ్చేసి అంతా మొత్తం చూడండి ఫ్రెండ్స్ అంతా.
Like, subscribe.
అదిగోండి ఆడ నీళ్ళు మందు కొట్టుకొని డమ్ము ఉంది ఫ్రెండ్స్. మందు కొట్టుకొని నీళ్ళు పట్టుకొని దాని నుంచే మందు కొట్టుకుంటాం ఫ్రెండ్స్. పెట్రోల్ డమ్ముకు నీళ్ళు మోసుకొని. ఇది ఈడ ఒక్క చెట్టుకు ఇది ఒక్క చెట్టుకు మాత్రమే ఫ్రెండ్స్ ఎండగాలి పోయి కొమ్మ ఇరిగిపోయింది గాలికి. తోట అంతా పచ్చగా ఉన్నాయి. ఇదో ఇక్కడ వచ్చేసి ఈ పక్క పెద్ద చెట్లు ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి త్రీ ఇయర్స్ అవుతుంది ఫ్రెండ్స్ ఈ పక్కటి బుడిచి. చూడండి ఫ్రెండ్స్ ఇవి బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మా వీడియోకి ఒక లైక్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని వీడియోస్ పెడతాము చూడండి.